Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan సౌత్లో crazy fan following ఉన్న హీరో. ఈ విషయం అందరికీ తెలిసిందేనండి. అన్నయ్య చిరంజీవి ద్వారా హీరోగా వచ్చినా ఇప్పుడు అన్నయ్య కన్నా ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మధ్యలో చిరు ఓ పదేళ్ళు సినిమాలకు దూరంగా ఉండటం కూడా పవర్ స్టార్కు బాగా క్రేజీ వచ్చింది. ఇక ఇలాంటి క్రేజీ స్టార్ అయిన పవర్ స్టార్ గురించి ఎవరైనా ఎప్పుడైనా ఎలా మాట్లాడినా అది పాజిటివ్ కామెంట్స్ అయితే ఓకే, కానీ ఒకవేళ నెగిటివ్గా మాట్లాడితే మాత్రం ఆయన ఫ్యాన్స్కు బలవాల్సి వస్తుంది. ఈ క్రమంలో ఇప్పుడు బాహుబలి రైటర్ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ పవన్ కళ్యాణ్పై విమర్శలు గుప్పించాడు. పవన్ కళ్యాణ్ తన సినిమాలకు తానే కథ రాసుకుంటే బెటర్ అన్నట్లు కామెంట్ చేశాడు విజయేంద్ర ప్రసాద్. జానీ, సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాలకు పవన్ తానే ఓన్ స్టోరీ రాసుకున్నాడు, అయినా సరే అవి ఆడలేదు. మరి అలాంటప్పుడు విజయేంద్ర ప్రసాద్ ఎందుకు పవన్ను అలా అన్నాడని ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహంలో ఉన్నారు. పవర్ స్టార్ స్టామినా గురించి మాట్లాడే స్థాయి ఆ రచయితకు ఉందా అన్నట్లు కామెంట్లు వినపడుతున్నాయి. mega family అంటే అస్సలు పడని ఆర్జీవీ అదేనండి వర్మ కూడా సైలెంట్ అయ్యాడు. అంటే కొత్తగా ఇప్పుడు పవన్ కళ్యాణ్పై విజయేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్స్ అందరికీ షాకింగ్ ఇస్తున్నాయి. మరి వీటి పర్యవసానం ఎలా ఉంటుందో కానీ ప్రస్తుతం బాహుబలి టూ రిలీజ్కి దగ్గర పడుతున్న ఈ తరుణంలో పవన్ ఫ్యాన్స్ను గెలకడం వల్ల ఏం లాభం అని అందరూ అభిప్రాయపడుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.